జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, నక్షత్రాలు రాసులపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ప్రతి నెల రాసులు, గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉంటాయి. అయితే అక్టోబర్ 16వ తర్వాత కొన్ని శక్తివంతమైన గ్రహాలు రాశి నక్షత్ర సంచారం చేయనున్నాయి. దీంతో 5 రాసుల వారికి నవంబర్ వరకు రాజయోగం పట్టనుంది. కాగా ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? మేషరాశి. మేషరాశి వారికి అక్టోబర్ 16 నుంచి నవంబర్ 16 వరకు అదృష్టం తలుపు తడుతుందనే చెప్పాలి. ఎందుకంటే శక్తివంతమైన గ్రహాలు సూర్యుడు, కుజుడు, శుక్రుడు, రాహువు గ్రహాలు ఈ రాశి వారికి అండగా ఉండనున్నాయి. దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడమే కాకుండా మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ నెల మొత్తం వీరికి లాభదాయంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు అందే అవకాశం ఉంది, లేదా జీతభత్యాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరంగా కూడా వీరికి చాలా బాగుంటుంది ఈ సమయంలో. వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అందువలన వీరికి ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వీరికి కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వారికి, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. కెరియర్ పరంగా చాలా కలిసి వస్తుంది ఈ సమయం. నూతన గృహం కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి గురు, శుక్ర, కుజ, బుధ, రాహు గ్రహాల ప్రభావంతో ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ వీరికి ఈ సమయంలో తొలగిపోతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశాలు కూడా రానున్నాయి. అంతేకాకుండా వీరు చాలా రోజుల నుంచి బాధపడుతున్న సమస్యల నుంచి కూడా బయటపడతారు. మానసిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆదాయం పెరుగుతుంది. కోర్టు వివాదాలు, ఎప్పటి నుంచో కోర్టులో పెండింగ్లో ఉన్న సమస్యలు కూడా వీరికి అనుకూలంగా పరిష్కరించబడతాయి. వీరికి అనుకూలంగానే ఆ కోర్టు కేసులో తీర్పు రానుంది. కుటుంబంలో కూడా చాలా సంతోషకరమైన, ప్రశాంతకరమైన వాతావరణం నెలకొంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఊహించని విధంగా చేతికి డబ్బు అందుతుంది. రావాల్సిన బాకీలు, మొండి బాకీలు, అన్ని బకాయిలు పూర్తిగా తీరిపోయి వీరికి ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో ఉన్నవారు కూడా ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. వీసా సమస్యలు కూడా వీరికి నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరి ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశి. తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. నవంబర్ నెల వరకు కూడా వీరు కలలో కూడా ఊహించని లాభాలు పొందుతారు. అనుకోని విధంగా జీవితం చాలా కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది. ఉద్యోగస్తులు ఉన్నత పదవులు పొందుతారు, లేదా వారికి ప్రమోషన్లు, జీతభత్యాలు పెరగడం వంటివి కూడా చూస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెడితే అన్నీ తిరిగి వస్తాయి. చాలా మంచి లాభాలను తీసుకొస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. తద్వారా కుటుంబం మొత్తం ఆనందంగా కలిసి జీవిస్తారు. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పండుగ వాతావరణం నెలకొంటుంది.